సూర్యం అనే మాసబ్బాయి మధులత అన్న క్లాస్ అమ్మాయితో ప్రేమలో పడ్డాడు ఇంతగా కోసం మళ్ళీ మంచి పని ఎప్పుడు చేస్తా నువ్వు ఇరవై వేలి ఇప్పుడే చేస్తా డబ్బులు ఈ డబ్బు నీదే తీసుకుని ఖాళీ చేయి అది ఎలా కుదురుతాయా పాపం క్లబ్ చాలా నుంచి తాను చేస్తే సింగారం పక్నోళ్ళు చేస్తే డాష్ చారం అన్నట్టు ఒకప్పుడు నువ్వు చేసినప్పుడు లేదా అదంతా నాకు తెలియదు కానీ ఇల్లు ఖాళీ చేయదు కుదురదయ్య బాబు అడికి వెళ్తున్నా ఊడి చ అది మేము చూసుకుంటాం గానీ నువ్వు బయలుదేరు కర్మ కర్మ బ్రదర్స్ అందరూ ఖాళీ చేసి బయటికి వెళ్ళండి ఏ ఏరియారా అన్ని ఏరియాలు మనవే నచ్చావురా అందరికీ నచ్చుతా అర్ధ గంట టైం ఇస్తానా త్వరగా ఖాళీ చేసే చెయ్యకపోతే నేను చేయిస్తా మధు నేను చెప్పింది రైటా రాంగా రైట్ రాంగ్ ఇంకా మీ ఇంటి జోలికి ఎవరు రారు మీరు సంతోషంగా ఉండండి నువ్వు ఇంత మంచివాడు అని తెలియక అనవసరంగా ఆ రోజు నేను తిట్టాం ఏమనుకోకు బాబు పర్వాలేదండి ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు ఉంటానండి మంచిది బాబు ఒక మంచి పని చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో ఈ రోజు అర్థమైంది అవును మధు నన్ను ఎందుకు మార్చాలనుకున్నావు నేను పుట్టింది నీకోసం అంటే అంటే రితుడా గున్నీకు చీర కట్టినట్టుంది నేను ఈ హోటల్కి రాతు పంతలు గారు పంత పాప సోనాలి నువ్వు ఆ టేబుల్ చూసుకోమ్మా పంతులు గారు వచ్చారు ఏదో ఒకటి తినాలంటే నాకు బేరం అవుద్ది ఏముంది బాగుండా మైసూర్ బోండా దేపిచూ ఆ మైసూరు బోండా ఉంది దేపిచూ మైసూర్ బోండా తిసురా మై టేస్ట్ ను ఇంక రారా కోపంగా ఉన్నారు ఇదిగో బాగుండా ఫ్రెష్ ఆ ఆహా చాలా రుచిగా ఉందిరా ఏంటి చిలకొట్టుడా అదేహ ఎలక్కొట్టుడు ఎలక ఏంటి ఎలకొరికిందా ఓరి అచ్చం మనహలారా శాఖాహారమే నన్ను మాంసాహారం చేస్తారట పెడతా అంటే మా హెడ్ గారు కడతారంట మీరే న్యాయం చెప్పండి మీ ఫ్రెండ్షిప్ చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో తెలుసా ఎందుకు ఇంత జనవేషన్ అనేది మొత్తం బిల్ ఎంత తొంభై తొమ్మిది ఆ మొత్తం తొంభై తొమ్మిది ఇదంతా వీలెంటరా తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది రూపాయల బిల్లు కట్టారు తొంభై తొమ్మిది కట్టాలి కదా అవును బావా తొంభై తొమ్మిది రెండు తొమ్మిదిలు చేసావు ఆడో తొమ్మిది ఏడో తొమ్మిది సరిపోయింది కదా నువ్వు జైల్లో ఉన్నప్పుడే నా హోటల్ బాబులేదురాడుకో నీకే ప్రాఫిట్ నటి ఉన్న పరువు తీసేవాడు ఇంకా దొరకలేదా వాడిని గుర్తుపట్టగలిగిన మన వాళ్ళు ఇప్పుడే స్పృహలోకి వచ్చారు సార్ ఆ పని మీదే ఉంటాను రై సంపత్ ఎవరు అడిగినా ఏ గారికి జరిగింది యాక్సిడెంట్ అని చెప్పండి కొట్టినవాడిని గుర్తుపడతావా గుర్తుపడతావా పడతానన్నా నిన్న ఇక్కడ పాప యాక్సిడెంట్ జరిగింది ఎక్కడ తీసుకెళ్ళారు చెప్పరా చెప్పరా హాస్పిటల్ కి తీసుకెళ్లేరు డాక్టర్ గారితో మాట్లాడాను వారం తర్వాత తీసుకెళ్ళొచ్చన్నారు నేను మళ్ళీ కలుస్తాను సరే బాబు బాయ్ హలో మధు ఎక్కడున్నావు అపోలో హాస్పిటల్లో ఏమైంది అన్నట్టు నీకు చెప్పడం మర్చిపోయాను నిన్న మా డాడీకి చిన్న యాక్సిడెంట్ అయింది నేను వస్తాను అమ్మ వద్దు మా డాడీ చూసి చంపేస్తారు నువ్వు ఇక్కడికి రాకపోవటమే మంచి మధు మీ నాన్నగారికి యాక్సిడెంట్ అయితే నేను చూడడానికి రాకపోతే ఎలా నేను వస్తున్నాను హలో నేను వచ్చేసరికి ఆడు వేటికి వెళ్ళాడంటనా వదలతో సార్ వాడి శవం వద్దన్నారు సజీవంగా కావాలన్నారు వాడు ఎక్కడున్నా పట్టుకోండి సారీ అర్జెంట్ గా వెళ్తున్నాను హాస్పిటల్ కి వచ్చే ప్రతి వాడికి అర్జెంట్ గానే ఉంటుంది కాస్త వెనక ముందు చూసుకెళ్ళు నాకెప్పుడు ముందు చూపే గాని వెనక చూపులే మీ నాన్నగారిని చూడ్డానికి చెప్పాను కదా చేసుకోవాలి నువ్వు సరే కనీసం ఇతను సూర్యం అని సూర్యం అంటే మధులత యాక్సిడెంట్ పోలీస్ స్టేషన్ జైలు నేనాటి గుర్తొచ్చానా ఒకసారి అంకెల్ పలకరించి వస్తాను వద్దు బాబు ఇప్పుడే మత్తు ఇంజక్షన్ ఇచ్చారు అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది ఆంటీ తెలీదు ఓ సరే ఆంటీ వెళ్ళొస్తాను ఆంటీ తిని ఇప్పుడే వస్తాను మధు సూర్యం ఇష్టపడుతున్నావా మీ నాన్న సంగతి నీకు తెలియదా సూర్యం సంగతి నీకు తెలియదు పిన్ని నిజమే ఎన్నో సంవత్సరాలుగా అతను ఒక అమ్మాయిని చదివిస్తున్నాడని నీకు తెలుసు కదా అతని మనసు తెలుసుకోకుండా తొందరపడత ఏంటి బాబాయ్ నువ్వు కూడా స్వాత్ అంటే నాకు ఇష్టం తన్ని పెళ్లి అని మీకు ఎవరు చెప్పారు చెప్పాలా ఆడుతూ పాడుతూ చిన్న వయసులో స్వాతి కోసం జైలుకి ఎందుకు జైలు నువ్వు డబ్బులు ఎందుకు సంపాదిస్తున్నట్టు చెప్పు ఆగు బాబాయ్ మా అమ్మను కాపాడుపోయి వాళ్ళ నాన్న చనిపోయాడు అదేగా నేను ఉంటే స్వాతిని ఖచ్చితంగా డాక్టర్ చదివించేవాడు తను లేడు కాబట్టి ఆ పని నేను చేస్తున్నాను సూపర్ వన్నారా సూర్యం అర్థం ఎవడు కని పెట్టాడో గాని స్వాతి నీకు ఒక విషయం చెప్పాలి అరగంట నుంచి చూస్తున్నాను ముప్పై సార్లు తలదావు ఇన్ని రిహాస సంవత్సరమా డైరెక్ట్ వెళ్ళి స్వాతి అయిలవే అని చెప్పి కదా జలబా స్వాతి నీ ప్రేమించట్లేదురా ఈ మొక్క కొట్టక ముందు చెప్పొచ్చు కదా పోరా ఈ కూడా ఇప్పించేద్దాం ఏంటి అంత హ్యాపీగా ఉన్నా మన సూర్యం స్వాతికి ఐలవి చెప్పబోతున్నాడు రా వెళ్ళి కంగ్రాచులేషన్ చెప్పాను ఓ అందిచ్చాడు అందిచ్చాడు నేను రెండు తీసుకుంటా వెళ్ళి తొందరగా మళ్ళీ మూడు మారిపోతాయి వెళ్ళి వెళ్ళు కొత్త బుగ్గలు వస్తాయి స్వాతి నీకు ఒక విషయం చెప్పాలి మధురతను నేను ప్రేమిస్తున్నాను అపోలో పడుతున్నామేమో ఆ అమ్మాయిని నేను ప్రేమించడం లేదు నేను స్వాతిని ప్రేమిస్తున్నాను చెప్పబోతున్నావు కదా హండ్రెడ్ రూపీస్ థ్యాంక్స్

స్వాతి స్వాతిప్రేమం మొత్తం తాగి స్వాతి ఐలో చెప్పి చెప్పే సూర్యం ఇదిగో నాకు మాత్రం ముడివాలి అవుటేడు అంత ఫోన్ వచ్చిందేరా క్రెడిట్ కార్డు కూడా ఇచ్చాడా హా మీకు యోగ మిగిలిన తరికిచ్చేడు మనకంటే వీళ్ళకి ఎక్కించాడు ఆ వితికిచ్చికండ్రా నేను ప్రేమించేది మధులతనే నేను మధులతను ప్రేమించే విషయం స్వాతికి ఎలా చెప్పాలా అని టెన్షన్ పడుతున్నాను ఇక్కడ ప్రాక్టీస్ చేస్తే అని అక్కడికి వెళ్ళి స్వాతితో చెప్పలేనురా స్వాతి అంటే నాకు చాలా ఇష్టం రా నా మనసులో ఉన్న మాట ముందుగా తనకే చెప్పబోతున్నారా నా జీవితంలో గొప్ప మార్పు వచ్చింది దానికి కారణం మధులత అందుకే మధులతను ప్రేమిస్తున్నాను ఏడుస్తున్నా సూర్యం నీ ప్రేమను కాదన్నాడా ప్రేమించిన అమ్మాయిలందరికీ పేరెంట్స్ ప్రాబ్లం అవుతారే కానీ పేరెంట్స్ లేని నాకు ప్రేమే ప్రాబ్లం అయింది అంటే నేను అతన్ని ప్రేమించాను కానీ అతని నా ని ప్రేమించాడు నా కోసం తన లైఫ్ ని సాక్రిఫైస్ చేసి నా జీవితానికి అర్థం చూపించాడు నాకు మంచి గార్డియన్ అవ్వగలిగాడే కానీ నన్ను వేరే ఉద్దేశంతో చూడలేదని నేను ఇప్పుడు తెలుసుకున్నాను పోనీ నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావని తెలుసా తెలియకపోవడమే మంచిది సూర్యానికి మంచి ఫ్రెండ్గా మిగిలిపోతాను సూర్యాన్ని దేవుడు నాకోసమే పుట్టించాడు అనుకున్నాను కానీ తనే దేవుడు అనే విషయం తెలుసుకోలేకపోయాను అలా అనుకుంటూ బతికేస్తావా ప్రేమకి పుల్ స్టాప్ పెళ్లి కి ఫుల్ స్టాప్ చావు అందుకే నేను జీవితాంతం అతనికి మంచి ఫ్రెండ్గానే ఉండిపోతాను అమ్మ నాన్న నాకు జన్మను మాత్రమే ఇచ్చారు కానీ సూర్యం నాకు జీవితాన్నే ఇచ్చాడు నేను అతని విషయంలో కృతజ్ఞత చూపించాలి అంటే నా ప్రేమను నా మనసులోనే దాచేసుకోవాలి అబ్బా మ్యాటర్ అంటే చెప్పకుండా లాక్ వస్తామండి బాబాయ్ స్వయంగా మా అబ్బాయే చెప్తానంటారా థ్యాంక్స్ మమ్మీ సూర్యం నన్ను ఈ జిల్లాకి కలెక్టర్ గా అపాయింట్ చేశారు ఎంత మంచి వార్త చెప్పావు శేఖర్ థ్యాంక్స్ ఇంకో మంచి వార్త కూడా ఉంది విను సూర్యం నీకు చాలా రోజులుగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను దేని గురించి స్వాతి గురించి చిన్నప్పటి నుంచి తెలిసిన అమ్మాయి నీకు ఇష్టమైతే స్వాతిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను